ఏమండి ఇది ఏంటో తెలుసా మీకు? చార్మినార్ అండి బాబు. తెలంగాణ ఉంది కదా, తెలంగాణలో హైదరాబాద్ ఉంది కదా, హైదరాబాద్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే ఈసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి.
ఇప్పుడు నేను వేసుకునే టీ షర్ట్ నాలుగు వేలు.
ఇదిగోండి ఈ టీ షర్ట్ వేసుకున్నాను కదా, ఇది ఇది నాలుగు వేలండి.
ఇదే నాలుగు వేలు అంటే ఈ చార్మినార్ దగ్గర నలభై నుంచి యాభై రకాల ఐటమ్స్ వస్తాయి.
ఇదే నాలుగు వేలు ఉంటే ఈ చార్మినార్ దగ్గర దాదాపు నలభై నుంచి యాభై యాభై ఐటెంలు వస్తాయండి.
చవక అంత చవక ఇక్కడ.
అదే చెప్తున్నాడు అక్కడ. చూసారా నైట్ లైటింగ్లో ఎంత బాగుందో అసలు. ఫస్ట్ టైం అండి నేను ఇలా నైట్ లైటింగ్ పెట్టినప్పుడు చూడడం. నార్మల్గా అయితే చాలాసార్లు చూసాం కానీ ఇలా లైటింగ్ ఉన్నప్పుడైతే ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే లైటింగ్లు కొత్తగా పెట్టారండి, ఇంతకు ముందు లేవు. ఇక్కడ రోజు బోల్డు మంది వస్తారండి. తక్కువలో తక్కువ రెండు లక్షల మంది వస్తారంట. ఇంతకు ముందు ఇంకా నాలుగైదు లక్షల మంది వచ్చేవారంట. కాకపోతే ఈ మధ్యన అక్కడ ఏదో కేబుల్ బ్రిడ్జ్ కట్టేశారు, ఇంకా అసెంబ్లీ కట్టేశారు కదండి, అవి చూడడానికి పోతున్నారు. ఇక్కడ కొంచెం వచ్చేవాళ్ళు తక్కువ ఉన్నారనమాట. కానీ నైట్ మాత్రం బోల్డు మంది వస్తారండి. ఇగో ఆ సందులు చూసారా, అన్ని ఆడవాళ్ళ బట్టలు ఉంటాయండి. చుడిదార్లు, చీరలు బోలు తక్కువ రేటుకి వస్తాయి. చాలా బాగుంటాయండి మెరుపులు మెరుపుల కింద. ఇదిగోండి ఇక్కడ చూసారా చెప్పులు, చెప్పులు వంద రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు బోల్డు రకాలు ఉన్నాయండి బాబు. ఆ సందులో తిన్నగా వెళ్ళిపోతే అన్ని గాజుల షాపులు అండి. గాజుల షాపులు, బట్టల షాపులు, ఇంకా ఆడవాళ్ళకి కావాల్సినవి అన్నీ ఉంటాయి అక్కడ. అండి బెల్ట్లో యాభై రూపాయల నుంచి రెండు వందల దాకా ఉన్నాయి బెల్ట్లో. ఏమో కళ్ళజోళ్ళు, ఏది పడితే అది. ఇగో నేరేడు పళ్ళు ఎప్పుడైనా తిన్నారా? బాగున్నాయండి, నేను ఎప్పుడు తినలేదు. ఏ చౌలీలు ఏమండి, టీ షర్ట్లు షర్ట్లు అయితే యాభై రూపాయలకి వంద రూపాయలకి సూపర్ షర్ట్లు ఉన్నాయండి ఇక్కడ. కాకపోతే నా సైజు లేవు, నేను కొంచెం లావు ఉంటాను కదా. ఇవన్నీ పరసలు అండి, యాభై రూపాయలు వంద రూపాయలు అండి పరసలు. చాలా బాగున్నాయి చూడడానికి. ఎక్కడ పడితే అక్కడ జనం అండి బాబు, అడ్డొచ్చేస్తున్నారు. కొంచెం కుదురుగా వీడియో తీద్దామంటే కుదరలేదు నాకు. ఎక్కడ పడితే అక్కడ అడ్డొచ్చేస్తున్నారు. ఏం చేయమంటారు చెప్పండి. మన దగ్గర ఏమో డ్రోన్ కెమెరా లేదు, కొందామంటే అన్ని డబ్బులు లేవు. ఇది మక్కా మసీద్ అండి, మక్కా మసీద్ ఎంట్రన్స్. లోపల మక్కా మసీద్ కూడా చాలా బాగుంటుందండి. వెళ్దాం అనుకున్నాను కానీ పొద్దు నుంచి ఎక్కడ పడితే అక్కడ తిరిగాం, ఎందుకులే గుడి కదా అని వెళ్ళలేదండి. అది ఉండకుండా అక్కడ మళ్ళీ అవన్నీ చూడండి. మళ్ళీ నైటీలు ఎనభై రూపాయలు అంటే నైటీ, ఎనభై రూపాయలు వంద రూపాయలు అంటే నైటీలు. క్వాలిటీ బాగానే ఉన్నాయి. ఈ మళ్ళీ పరసలు, కళ్ళజోళ్ళు, చోలీలు, ఇక్కడ ఇది లేదు అది లేదని లేదండి. మన ఇది కావాలో ఉన్నాయి. కడ్డాయిలు సాసుల దగ్గర నుంచి షర్ట్లు, ప్యాంట్లు, నగలు ఏది పడితే అది ఉన్నాయి. కొనుక్కున్న వాళ్ళకి కొనుక్కున్నంత. నేను ఇందా చెప్పాను కదా, ఒక వెయ్యి రూపాయలు పడి వెళ్తే పది ఐటమ్లు వస్తాయి, నాలుగు వేలు పడి వెళ్తే నలభై ఐటమ్లు వస్తాయి. ఆ పక్కదేంటో మీకు తెలుసా? అది హాస్పిటల్ అండి బాబు. బిల్డింగ్ చాలా బాగుంది కదా. ఇదిగోండి డెకరేషన్ పువ్వులు, డెకరేషన్ పెట్టుకోవడం పువ్వులు. ఇది చార్మినార్ ఇంకో యాంగిల్ అండి. ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంది.
లైటింగ్లో అదిరిపోయింది కదా చార్మినార్.
మన కేసీఆర్ కట్టించారేమో అనుకున్నాను నేను మొన్నటిదాకా, కానీ అక్కడికి వెళ్ళే తెలిసింది ఇది ఎప్పుడుదో అంటే అండి. మరి ఎవరు కట్టించారో ఏంటో తెలియలేదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ పీస్ మిఠాయి ఎప్పుడైనా తిన్నారా? నాకు చాలా ఇష్టమండి బాబు.
అక్కడ లిమ్రా కేఫ్ కనబడుతుంది కదా, అక్కడ టీ చాలా ఫేమస్ అండి. బోల్డ్ మంది క్యూలో ఉంటారు టీ కోసం. ఏదో టీ ఎక్కడ దొరకనట్టు అక్కడే తాగాలన్నట్టు ఉంటారు. ఇది మన గుడి అండి, చార్మినార్ ఒక పిల్లర్ కానుకునే గుడి ఉంటది. ఆ గుడి కూడా చాలా ఫేమస్ అండి. పూజలే బాగా గట్టిగా జరుగుతాయి రోజు. భాగ్యలక్ష్మి దేవాలయం అంటారండి ఈ గుడిని. చార్మినార్ కానుకునే ఉంటది. అలా మళ్ళీ వచ్చాడు ఈ పీస్ మెట్టేవాడు. అటు తిరిగి ఇటు తిరిగి ఎటు వెళ్ళినా. ఇక్కడ చెరుకు రసం కూడా చాలా ఫేమస్ అండి బాబు. మనం చెరుకు రసం ఎక్కడదైనా ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు కదా గ్లాసు, ఇక్కడ ఐదు రూపాయలు పది రూపాయలు కూడా ఇచ్చేస్తున్నారు. మరి అందులో ఏం కలుపుతున్నారో తెలియదండి, కాకపోతే తాగడానికి బాగానే ఉందంట. ఫోన్ కవర్ కొంతమంది తిరిగానండి, బోల్ తిరిగాను కానీ నాకు నచ్చిన కవర్ అయితే దొరకలేదు. ఇంకా ఆన్లైన్లో కొనుక్కుంటానులే. ఇక వాచీలండి బాబు, బ్రాండెడ్ వాచీలు, ఫాస్ట్ ట్రాక్ వాచ్ ఇక్కడ వంద రూపాయలండి. నేను అనవసరంగా దోలకి పదిహేను వేలు ఎట్టి కొనుక్కున్నాను, ఇక్కడ వంద రూపాయలేనంట. అదే అండి, ఈసారి హైదరాబాద్ వస్తే ఖచ్చితంగా ఈ ఏరియా మిస్.